Hi friends, welcome back to our channel. నేను మీ శ్యామల. ఈరోజు మన యుక్తి కిచెన్లో ఇవాల్టి రెసిపీ వచ్చేసి జొన్న జావా. అదేనండి, jonna ambali అని కూడా అంటారు కదా. సో అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ సమ్మర్ వేడిని తట్టుకోవడానికి చక్కగా హెల్దీ రెసిపీ జొన్న జావా ఇంట్లోనే ఈజీగా అండ్ సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా జొన్న జావా ప్రిపేర్ చేసుకోవడానికి నేను వచ్చేసి ఇక్కడ ఒక కప్పు వరకు జొన్న పిండి అయితే తీసుకున్నానండి. ఈ జొన్న పిండి వచ్చేసి నేను షాప్ నుంచి కొనుకరాకుండా ఇంట్లోనే మిక్సీ జార్లో అయితే మిక్సీ పట్టి తీసుకున్నానండి. ఇలా మనం కాస్త బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకుంటే మనం చేసే జావా వచ్చేసి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరీ సన్నగా కాకుండా మరీ బరకగా కాకుండా జస్ట్ అలా మనకి కొంచెం రవ్వ లాగా ఉండేలాగా మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాను కదండి. ఈ విధంగా గిన్నెలోకి జొన్న పిండిని యాడ్ చేసేసుకొని పిండి మునిగేంత వరకు కూడా వాటర్ వేసేసుకోండి. వాటర్లో ఎలాంటి లంప్స్ అనేవి లేకుండా కలిపేసుకొని దానిపైన మూత పెట్టి ఓవర్ నైట్ వదిలేసేసేయండి. నేను ఇక్కడ నైట్ నానబెడుతున్నాను, మూత పెట్టి వదిలేసేసేయండి. మార్నింగ్కి మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనం ambali చేసుకోవడానికి జొన్న జావా అయితే చక్కగా జొన్న పిండి అయితే చక్కగా నానిపోయిందండి. సో ఇప్పుడు మనం jonna ambali ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద వేరొక పెద్ద గిన్నె పెట్టేసుకోండి. అందులోకి ఒక బాటిల్ వరకు వాటర్ అయితే వేసేస్తున్నాను. వాటర్ని యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన వాటర్ వచ్చేసి బాగా రోలింగ్ బాయిలింగ్ అవ్వాలి. ఈలోపు మనం నైట్ పిండిని అయితే నానబెట్టుకున్నాం కదండి, జొన్న పిండిని. సో అందులో అంతా కలిసేలాగా ఈ విధంగా గరిటెతో ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి ఇక్కడ చూడండి వాటర్ అనేవి హీట్ అయిపోతున్నాయి, చూస్తున్నారు కదా. ఈ విధంగా చక్కగా వాటర్ హీట్ అయిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న జొన్న పిండి మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకోండి. ఈ విధంగా వాటర్తో సహా వేసేసుకోండి. చక్కగా మనకి ఒక టెన్ మినిట్స్లో జావా అయితే రెడీ అయిపోతుందండి. ఒకసారి అంతా కూడా కలిపేసుకోండి. సో ఇప్పుడు మనం పిండిని ఇందులోకి యాడ్ చేసేసాం కదా, కాస్త హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఈ అంబలిని చక్కగా ఉడికించుకోవాలి. ఒక ఐదు పది నిమిషాల పాటు కొద్దిగా చిక్కపడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూస్తున్నారు కదా, చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది కాస్త ఉడికి దగ్గర పడుతుంది, మనకి ambali అనేది రెడీ అయిపోతుంది. సమ్మర్లో ఈ జొన్న జావా అయితే హెల్త్కి చాలా చాలా మంచిదండి. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి, అలాగే పిల్లలకి పెద్దలకి ఎవరికైనా చాలా చాలా మంచిదండి. జొన్న జావా అయితే హెల్త్కి మంచిదని అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఇవాళ మా ఇంట్లో వచ్చేసి జొన్న జావా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇందాక కాస్త లిక్విడ్గా ఉంది, ఇప్పుడు కాస్త చిక్కబడుతుంది చూస్తున్నారు కదా. మరి కాస్త మరొక మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే మన ambali అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇంకాస్త చిక్కపడేంతవరకు మనం ఉడికించుకుందాము. సో ఆల్మోస్ట్ జొన్న జావా అయితే రెడీ అయిపోతుందండి. ఇలాగే కలుపుతూ ఒక టూ టు త్రీ మినిట్స్ అలా ఉడికించుకోండి. కాస్త చిక్కపడాలండి, అప్పుడే మనకి బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే రావాలి. సో మనం నైట్ నానబెట్టడం ఎందుకంటే జావ తాగేటప్పటికి మనం చక్కగా తాగేటప్పుడు కాస్త పుల్లగా ఉంటుంది, ambali టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకైతే ఎస్పెషల్లీ నచ్చుతుంది. సో ఆ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దింపేసుకోండి. నేను ఇక్కడ పక్కకు దింపేసి పూర్తిగా ఆల్మోస్ట్ గోరువెచ్చగా చల్లారిపోయిందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఏదైనా గ్లాస్లోకి సర్వ్ చేసేసుకొని తాగేసేసేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఇవాల్టి రెసిపీ జొన్న జావా అయితే రెడీ అయిపోయింది. సో మనం ఎలాంటి బ్రేక్ఫాస్ట్ చేసుకోకున్నా ఇలా ఒక జొన్న జావాని ప్రిపేర్ చేసేసుకొని ఒక రెండు గ్లాసులు తాగామంటే సో మనకి బ్రేక్ఫాస్ట్ కూడా అవసరం లేదు. ఇక్కడ మా బాబుకి తాగి తాగి చూపిస్తున్నాను చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంది. వాడైతే ఎంజాయ్ చేస్తూ తాగేశాడు. సో నేను చెప్పిన విధంగా నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్కి జావాని ప్రిపేర్ చేసేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. చూసారు కదండి, ఇవాల్టి రెసిపీ జొన్న జావా అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, ఈ సమ్మర్లో మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.